ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అప్పు లేకుండా జీవితం సాగిపోవాలని చెప్పి అందరూ కోరుకుంటారు. కానీ మనలో చాలామంది తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేస్తూ ఉంటారు. పిల్లల చదువుల కోసం, కుటుంబ ఖర్చుల కోసం అంటూ అప్పు తీసుకుంటూ ఉంటారు. తీసుకున్నప్పుడు బాగానే ఉన్న కొన్ని రోజుల తర్వాత అవి తీర్చలేనంత భారంగా మారిపోతాయి. దీంతో ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో ఉంటారు. అయితే తీవ్రమైన అప్పుల నుంచి విముక్తి పొందడానికి శివకేశవులకు ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక మాసంలో కందుల దీపం వెలిగిస్తే మంచిదని, తప్పకుండా ఫలితం ఉంటుందని చెప్పి జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. మరి ఆ కందుల దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కార్తీక మాసం దీపారాధనకు ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో కందుల దీపం వెలిగించడం వల్ల ధనం చేతికి అంది అప్పులు తీరిపోతాయని చెప్పి జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఈ కందుల దీపాన్ని కార్తీక మాసంలో అన్ని మంగళవారాలు వెలిగించవచ్చు. లేదా ఈ కార్తీక మాసం ముగిసిపోయేలోపు ఏదైనా ఒక మంగళవారం రోజు ఈ కందుల దీపం వెలిగిస్తే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో రుణబాధలు తీరిపోతాయని చెప్తారు. సుబ్రహ్మణ్య స్వామి అంగారక గ్రహానికి అధిపతి. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ఉంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. చాలామందికి సొంత ఇంటి కల నెరవేరాలని ఉంటుంది. సొంత ఇంటి కల నెరవేరాలన్నా, అప్పుల సమస్యలు తీరిపోవాలన్నా ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ముందుగా ఇంటిని తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి పూజ గదిని అందంగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అనంతరం ఆ ఫోటోకు ఎదురుగా పీట వేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యం పిండితో షట్కోణం ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద వెండి లేదా రాగి లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ పళ్ళెంకి ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం పీట మీద ఉంచిన పళ్ళెంలో ఒక కేజీ ఎర్ర కందిపప్పు లేదా మసూర్ పప్పు ఉంచాలి. కేజీ వీలు కాకపోతే ఒక గుప్పెడు ఎర్ర కందిపప్పును ఉంచవచ్చు. ఇప్పుడు రెండు మట్టి ప్రమిదలు తీసుకొని వాటికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి ఆ పప్పు మీద ఒక మట్టి ప్రమిదను ఉంచి దాని మీద మరో మట్టి ప్రమిదను తప్పకుండా ఉంచాలి. ఇప్పుడు ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత తొమ్మిది ఎర్రవత్తులు తీసుకొని వాటన్నింటినీ ఒక వత్తిగా చేసి నువ్వుల నూనెలో ఉంచి దక్షిణం వైపు ఉండేలా దీపం వెలిగించాలి.
ఎర్ర ఒత్తులు అందుబాటులో లేకపోతే మామూలు ఒత్తులను కుంకుమ రాసి తొమ్మిది వత్తులు ఒకటిగా చేసుకోవచ్చు. కందుల దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలంటే, దీపం కొండెక్కిన తర్వాత మట్టి ప్రమిదలు తీసి ఆ కందులను నీటిలో నానబెట్టాలి. అవి నానిన తర్వాత అందులో బెల్లం కలిపి గోమాతకు తినిపించవచ్చు. లేకుంటే ఆ కందులను ఎవరికైనా సరే దానంగా కూడా ఇచ్చుకోవచ్చు. మంగళవారం నియమాలు అనేవి ముఖ్యంగా హనుమంతుడికి అంకితం చేయబడినవి రోజు కాబట్టి ఆ రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. కొన్ని పనులు చేస్తే బాగా కలిసి వస్తుంది. మంగళవారం మాంసం, మత్తు పదార్థాలు అస్సలు తీసుకోకూడదు. మరియు సరళత, భక్తి భావన కలిగి ఉండాలి. ఈ రోజున సరైన పూజలు, దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. మంగళవారం ఈ పనులు అస్సలు చేయకూడదు. మాంసం, చేపలు అస్సలు తినకూడదు. మత్తు పదార్థాలు అస్సలు సేవించకూడదు. కొన్ని రకాల వంటలు అస్సలు వండకూడదు. కొన్ని వస్తువులను కొనుగోలు చేయకూడదు. దీనివల్ల సమస్యలు వస్తాయని చెప్పి జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. మంగళవారం ఈ పనులు చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. హనుమంతుడికి ప్రత్యేక పూజలు చేయాలి. మంగళవారం రోజు ఎవరైతే నియమాలు పాటిస్తారో వారికి దాంపత్యంలో అన్యోన్యత, కుటుంబంలో ఆరోగ్యం, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మంగళవారం నల్లదారాన్ని అక్కడ కడితే మనం కోరిన ప్రతిదీ కూడా తీరుతుందట. దిష్టిని పోగొట్టేది, నరదృష్టిని ఆపే శక్తి నల్లదారానికి మాత్రమే ఉంటుంది. ఎవరికైనా చెడు జరిగినా, ఏదైనా కీడు జరిగినా మనకు గుర్తొచ్చే రంగు నలుపు. అలాగే మనకెవరైనా సరే చెడు చేయాలని అనుకుంటే ఆ ప్రభావం మనపై పడకుండా కూడా ఆపడానికి కూడా నల్లదారం చాలా బాగా ఉపయోగపడుతుంది. నల్లదారం మనకు నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. ఒక్క నల్లదారం తీసుకొని ఆ దారానికి తొమ్మిది ముడులు వేయాలి. ఆ తర్వాత ఆ దారానికి హనుమంతుని తిలకం రాయాలి. ఆ దారాన్ని ఇంటి మెయిన్ గుమ్మానికి కట్టి దాని తర్వాత దాన్ని డబ్బు దాచే బీరువాకి అయినా సరే కట్టాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే కొందరు ఆ దారాన్ని చేతికి కూడా కట్టుకుంటూ ఉంటారు. నల్లదారానికి తప్పనిసరిగా నరదృష్టిని పోగొట్టే శక్తి ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మంగళవార నియమాలు పాటించి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని పొందుతారు. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.